ప్రభుత్వం వర్ధిల్లాలి, కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి.
కూడా మీకు ఇప్పుడు క్రెడిట్ అయిపోతుంది. స్టార్ట్ అయింది పడడం. అకౌంట్స్లో చాలా మంది పడినాయి, ఆల్రెడీ పడినాయి. ప్రకటిస్తున్నారు.
రోజుకి ఏడాదికి 15,000 ఆర్థిక సాయం అందుతుంది. కాబట్టి ఈ శుభ సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే మా గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి అందరికీ గట్టిగా కరతాళధ్వనులతో చప్పట్లు కొట్టి ధన్యవాదాలు.
సభ్యులు లోకేష్ గారు.
2,04,00,000 ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం. చాలా సంతోషం. మనకు కావాల్సింది మనంతా అభివృద్ధిలో ముందుకు పోవాలి. గత 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం మనం అభివృద్ధి లేక. ముఖ్యంగా ఆటో సోదరులు కూడా చాలా ఇబ్బంది పడుతుంది, మీ అందరూ తెలుసు. పోలీస్ మినిస్టర్ కానీ ఆర్టీఓ కానీ రకరకాల ఇబ్బందులు పెట్టారు పోయిన ప్రభుత్వంలో. ఈరోజు మా ప్రభుత్వం వచ్చాక ఎక్కడ మీరు హారాస్మెంట్ లేదు, పోలీసు కానీ ఆర్టీఓ ఎక్కడ లేకుండా మీరు హాయిగా ఉండాలి. మీ పిల్లల భవిష్యత్తు ఫ్యూచర్ ఉంది కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది లేదు. నాకు నేను కోరింది, రోజు మీరు ప్రయాణం చేస్తుంటారు, అంటే ప్యాసింజర్స్ పోతుంటారు. దయచేసి చెడ్డ పోకుండా కొన్ని వేల మంది ప్రాణం మిగులుతుంది కాబట్టి వాళ్ళు కాపాడే బాధ్యత మీదని కూడా నేను కోరుతున్నాను. ప్యాసింజర్ కంప్లీట్ వస్తే మనం ఆర్టీఓ తప్పని చేసి దాని కారణంగా ప్యాసింజర్ బలవుతారు. అటువంటి లేకుండా జాగ్రత్తగా ఉండాలని మేము కోరుకుంటున్నాను. తర్వాత ముఖ్యంగా మహిళలకు చెప్తున్నాను, ఇంతకు చాలామంది అన్ని విషయాలు మాట్లాడారు. ఒక శాసనసభ్యునిగా మీ డోన్ మాట్లాడకుండా తప్పకుండా మన మున్సిపాలిటీ కూడా మనకు 70 కోట్లు వచ్చాయి. 2 నెలల్లో ప్రతి స్ట్రీట్లో సిమెంట్ రోడ్డు ఇస్తున్నాం, డ్రైనేజ్ చేస్తున్నాం, ఇంటికి కొళాయి, ప్రతి ఇంటికి కొళాయిస్తున్నాం. 2 నెలలు అదే అయిపోతాయి. ప్రతి ఇంటికి అమృత్ జల్ కింద, అమృత్ కింద ప్రతి ఇంటికి కుళాయి పోతుంది. దాంతోపాటు సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ వస్తుంది. అదేవిధంగా ఇల్లు కూడా క్యాబ్ డ్రైవర్లకు శుభదినం. ఆల్రెడీ ఒక అకౌంట్ 10,000 పడ్డాయి. అంటే మేము ఏ మాట ఇది ప్రామిస్ చేసాము అంటే ఎలక్షన్ మేనిఫెస్టో ఇది. అదంగా మా ముఖ్యమంత్రి గారు ఆర్డర్ ప్రేమతో మీరు అంతా అకౌంట్ 10,000 పడ్డాయి. తప్పకుండా ఈ డబ్బులు మాత్రం మీరు వరుసగా వాడుకొని ఇన్సూరెన్స్ కానీ మీ పిల్లల భవిష్యత్తు కానీ ఇట్లా వాడుకుంటే ఫ్యూచర్లో తప్పకుండా మీ పిల్లలు పైకి వస్తారు, మీరు కూడా పైకి వస్తారు, మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. తప్పకుండా ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పామో అన్ని కార్యక్రమం చేస్తే ఇంకా చేయబోతాం కూడా. మీ అందరి సహకారం కావాలి మాకు, మీ అందరి ఆశీర్వాదం మాకు కావాలి. Thank you.
మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేలు తల పెట్టబోయ్ అన్న గురజాడ అప్పారావు గారు ఇచ్చిన దేశభక్తి స్ఫూర్తితో ఇవాళ మా ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం అని నిరూపించడం జరిగింది. వాహన డ్రైవర్ల సేవలో, ఆటో డ్రైవర్ల సేవలో, క్యాబ్ డ్రైవర్ల సేవలో ఈరోజు ఒక్కొక్క ఆటో డ్రైవర్ కు సంవత్సరానికి 15,000 రూపాయలు 2,90,000 కుటుంబాలకు ఈ రాష్ట్రంలో ఇచ్చి మరి వాళ్ళ వాళ్ళ శ్రేయోభిలాషిగా, ఆటో డ్రైవర్ల శ్రేయోభిలాషిగా, ఆటో డ్రైవర్ల పక్షపాతిగా ఇవాళ మా ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరూపించుకోవడం జరిగింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మా ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. ఏవైతే గత ఎన్నికలప్పుడు వాగ్దానాలు చేసినామో వాటన్నిటిని కూడా నెరవేరుస్తూ మళ్ళీ ఈరోజు చెప్పని కార్యక్రమాలను కూడా ఇవాళ మన ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. సూపర్ 6 కార్యక్రమం ఈ రాష్ట్రంలో సూపర్ హిట్ అయింది. సూపర్ 6 లో ఇవాళ స్త్రీ శక్తికి పెద్దపీట వేసి స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం వల్ల ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలుగుతుందని ఒక ఆలోచన చేసి మరి వారి సంక్షేమాన్ని కోరి ఇవాళ ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వము 10,000 రూపాయలు మాత్రమే ఆటో డ్రైవర్లకు ఇచ్చి అదేదో పెద్ద గొప్పగా చెప్పుకుంది. అది 2,60,000 మందికి మాత్రమే ఇచ్చింది. ఈరోజు మా ప్రభుత్వం 2,93,000 మందికి ఇస్తూ 15,000 రూపాయలు ఇస్తూ 4,436 కోట్ల రూపాయలు ఇవాళ ఈ డ్రైవర్.
నంద్యాల జిల్లా డోన్ తాలూకా ఆటో డ్రైవర్లు మేమంతా ఈరోజు మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకనగా మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఎమ్మెల్యేల గారు మా ఆటో డ్రైవర్ల పేదరికాన్ని గుర్తించి మాకు 15,000 రూపాయలు మీరు అందించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. గత ప్రభుత్వంలో 10,000 మాత్రమే ఇవ్వబడింది. ఆ 10,000 రూపాయలని మేము ఆటోలకు క్లియరెన్స్ కోసం ఉపయోగించాము. 10,000 సరిపోయాయి. కానీ ఇప్పుడు ఆటో క్లియరెన్స్కి సరిపోగా 5,000 రూపాయలు మిగిలేటట్టు చంద్రబాబు నాయుడు గారు వేశారు. కానీ అందరూ ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు 5,000 ఎక్కువేశారు, ఏం చేస్తారయ్యా మీరు అని మమ్మల్ని అడుగుతున్నారు. మేము ఆటో క్లియరెన్స్ చేసుకుంటాం, 5,000కి ఇగో మా సీఎం గారికి తెలియజేస్తున్నాం, మీకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం సార్. మా ఆడపిల్లల్ని మీ ఆడపిల్లలు అనుకుంటున్నారు కాబట్టి ఒకటే చెప్తున్నాను, ఆటో డ్రైవర్లు ఈ రోజు మా ఆడపిల్లలకి, మా కూతుర్లకి పట్టీలు కూడా మార్చలేని పరిస్థితి, కొనియలేని పరిస్థితి ఉంది. మీరు ఇచ్చిన 5,000తో ఆడపిల్లల కాళ్ళకు పట్టీలు వేసుకుంటామని తెలియజేసుకుంటున్నాము. ప్రత్యేక ధన్యవాదాలు సార్.